ఈరోజు శత్రునాశన యంత్రం, ఇది ఒక తంత్రం, ఎలా చేయాలో తెలుసుకుందాం. ఎవరైనా మీకు తీరని ద్రోహం చేసినా, లేదా మీ మరణాన్ని కోరుకున్నా, లేదా మీ కుటుంబ సభ్యుల నాశనాన్ని కోరుకున్నా, కేవలం అటువంటి సందర్భాల్లో మాత్రమే ఈ మంత్రాన్ని ప్రయోగించండి. అనవసరంగా ప్రయోగం చేసి లేనిపోని కర్మను తెచ్చిపెట్టుకోవద్దు. మీరు చేసే ఆవేశపు అనాలోచిత పనులకు మీ కుటుంబం ఆ శాపాలకు పాపాలకు బలవుతుంది. కావున నిజమైన బాధితులు అయితేనే ఈ ప్రయోగం చేయటానికి ఉపక్రమించండి. మీరు కోరి తెచ్చుకునే కర్మకు నేను ఏమాత్రం బాధ్యుడను కాను. ఇది చేయటానికి ఏదైనటువంటి అరవణం చూడవలసిన అవసరం లేదు. ఈ మంత్రం దేహాతి భాషలో ఉంది. దేహాతి అంటే గ్రామ్యం అనమాట, రస్టిక్ లాంగ్వేజ్. చూడటానికి చాలా తేలిగ్గా ఉంటుంది, విస్తారంగా ఉంటుంది, కానీ ఇది చాలా ప్రభావవంతమైనది. దీని శక్తి ఈ చేయటం ప్రారంభించిన మూడు నుండి నాలుగు రోజుల్లోనే కనబడటం ప్రారంభమవుతుంది. కావున ముందు వెనక ఎంతో ఆలోచించి ఇలాంటి మంత్రాల ప్రయోగము చేయాలి. ఇక ఈ వీడియోలో చెప్పబోయే విధానంలో కనుక చేస్తే శత్రువు పిచ్చివాడవుతాడు, అతని తెలివితేటలు నాశనమవుతాయి, మరియు అతని నియంత్రణ కోల్పోతాడు. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని రోజుకు ఒక జపమాల అంటే నూట ఎనిమిది చొప్పున ఇరవై ఒక్క రోజులు చేయాలి. మంత్రము కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే మరుసటి రోజు నుండి ఆ వచ్చే పక్షంలో మంగళవారం లేదా శనివారం నాడు ప్రారంభం చేయాలి. నైవేద్యం కింద ఏడు పటికి బెల్లం చిప్స్ మరియు తాంబూలం పెట్టాలి స్వామికి. మంగళవారం నాడు హనుమంతుడికి ఆంజనేయ స్వామికి ఆవు నెయ్యి కలిపిన సింధూరాన్ని విగ్రహానికి పూయాలి. పూసి స్వామికి ఎర్రని వస్త్రం సమర్పించాలి. సమర్పించి అప్పుడు ఏడు పటికి బెల్లం చిప్స్ స్థానంలో ఏడు లడ్డూలు, రోజు ఏడు పటికి బెల్లం చిప్స్ పెడతాం, కానీ ఇప్పుడు అట్ట కాదు, ఏడు లడ్డూలు పెట్టాలి. ఏడు లడ్డూలు ఏడు తాంబూలాలు సమర్పించాలి. ఇలా చేయటం వల్ల మంత్రం సిద్ధి వస్తుంది. పూర్తి బ్రహ్మచర్యం పాటించాలి. రాముడు లేని హనుమంతుడు లేడు కాబట్టి కాను ప్రతిరోజు వీలున్నప్పుడల్లా రామ మంత్రం జపిస్తే హనుమంతుడు త్వరగా వస్తాడు, త్వరగా పలుకుతాడు. ఇకపోతే మంత్ర ప్రయోగ విధానం ఏంటి చెప్తా. ఇప్పుడు ఇరవై ఒక్క రోజులు పూర్తయింది, మంత్రం సిద్ధి పొందారు. ఆ తర్వాత ఒక మంచి శుభ సమయం చూసుకుని నేను ఫోటో చూపిస్తాను. ఆ ఫోటోలో చూపించిన విధంగా శత్రు బొమ్మను నేల మీద గీయాలి.
గీసి ఆ బొమ్మ ఛాతి మీద శత్రువు పేరు రాసి హ అనే బీజ మంత్రాన్ని బొమ్మలో నేను చూపిన ప్రదేశాలు పద్నాలుగు స్థానాలు రాశాను. ఆ పద్నాలుగు స్థానాల్లో రాసి ఇప్పుడు సిద్ధి పొందిన మంత్రాన్ని జపిస్తూ ఒక చెప్పు తీసుకుని శత్రువు యొక్క ఆ చిత్రంలో ముఖం మీద కొడుతూ ఉండాలి. ఇలా చేయటం వల్ల ఆ శత్రువు యొక్క తల ఛిద్రం అవుతుంది, అతని తెలివి నశిస్తుంది, పిచ్చివారి వలె ఇల్లు వదిలి అటు ఇటు తిరుగుతాడు, బుద్ధిమాలిన పనులు చేస్తాడు. ఇకపోతే ఇప్పుడు ఇక్కడ బొమ్మలో చూపించాను చూడండి. శిరస్సు పైన మూడు హా బీజాలు, హా హా హా. కుడి చేతి దగ్గర రెండు హా హా, ఎడమ చేతి దగ్గర రెండు హా హా. రెండు స్థానముల కింద మధ్యలో ఆ హృదయం మీద పేరు రాయాలి. కింద నాభిస్థానం దగ్గర ఒక హ, ఒక ఊరు అంటే కుడి తొడ మీద హ, ఎడమ తొడ మీద హ. కుడి పాదము దగ్గర రెండు హాలు, ఎడమ పాదం దగ్గర రెండు హాలు. ఇలా ఈ విధంగా రాసుకోవాలి. ఇది ఆ ప్రతిమ మీద రాసుకుని ఇప్పుడు ఈ మంత్రము చదువుతూ చెప్పు తీసుకుని కొడుతూ ఉండాలి. చూడండి చెప్తాను ఎలాగో. ఓం నమో హనుమంత బలవంత మాతా అంజనీ పుత్ర హలహలంత ఆవో చడంత ఆవో ఘడ కిలా తోడంత ఆవో లంకా జాలి బాలి భస్మకరి ఆవో లే లంకా లంగూరతే లపటాయే సుమేరతే పటకావో చంద్రో చంద్రభేలి భవానీ మిల్ గావో మంగళాచార్ జీతే రామ లక్ష్మణ హనుమాన్ జీ ఆవో జీ తుమ్ ఆవో సాత్ పానుకా భీఢ చాబో మస్తక్ సింధూర్ చఢావో ఆవో మందోదరీ కే సింహాసన్ డొలంతా ఆవో యహా ఆవో హనుమాన్ మాయా జాగతే నరసింహ మాయా ఆగే భైరుం కిల కిలాయ ఊపర్ హనుమంత గాజై దుర్జన్ కో డారా దుష్ట్ కో మార్ సంహార్ రాజా హమారే సత్తా గురు హమ్ సత్తా గురువు కే బాలక్ మేరీ భక్తి గురువు की శక్తి పురో మంత్ర ఈశ్వరోవాచ. మరలా ఇంకొకసారి చెప్తాను, నిదానంగా వినండి. ఓం నమో హనుమంత బలవంత మాతా అంజనీ పుత్ర హల హలంత ఆవో చడంత ఆవో ఘడ కిలా తోడంత ఆవో లంకా జాలి బాలి భస్మకరి ఆవో లే లంకా లంగూరతే లపఠాయే సుమేరతే పటకావు చంద్రో చంద్ర బేలీ భవానీ మిల్ గావో మంగళాచార్ జీతే రామ లక్ష్మణ హనుమాన్ జీ ఆవో జీ తుమ్ ఆవో సాత్ పానుకా భీడ చాబో మస్తక్ సిందూర్ చడావో ఆవో మందోదరి కే సింహాసన్ డులంతా ఆవో ఇహ ఆవో హనుమాన్ మాయా జాగతే నరసింహ మాయా ఆగే భైరుం కిల కిలాయ ఊపర్ హనుమంత గాజే దుర్జన్ కో డార దుష్ట కో మారు సంహార్ రాజా హమారే సత్తా గురు హం సత్తా గురు హం సత్తా గురు కే బాలక్ మేరీ భక్తి గురువు కి శక్తి పురోమంత్ర ఈశ్వరోవాచ. ఈ విధంగా చక్కగా చేస్తూ ఆ చెప్పుతో కనుక ముఖం మీద కొడుతూ ఉంటే అవతల శత్రువు యొక్క తల ఛిద్రమయ్యి ఇదయ్యి వాడికి మతి భ్రమించి ఎటేటో తిరుగుతూ పిచ్చి పిచ్చి పనులు చేస్తూ అనేక రకాల వివాదాల్లో చిక్కుకుంటాడు. కాబట్టి ఇటువంటిది చాలా నష్టం జరిగేది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకుని ఒకటికి రెండు సార్లు నిజంగానే మనకు నష్టం చేశాడు అనుకుంటేనే చేయండి తప్ప అయితే పొరపాటును కూడా చెయ్యొద్దు ఇటువంటి. ఓం నమః శివాయ. శుభం భవతు.